సునందా, ఏమైనా తీసినప్పుడు చెప్పాలి కదా.
నేనేం తీసానండి?
ఏం చేశానంటారేంటి? ఇందాక ప్యాంట్ జేబులోంచి డబ్బులు తీయలేదు.
సునందా, నువ్వు చాలా మేకప్లు వేస్తున్నావే.
నేను మేకప్ ఎప్పుడు వేసుకున్నానండి? ఉత్తి పౌడరే కదా రాసుకుంటాను.
ఆ మేకప్ కాదులేవే, చెప్పకుండా భర్త జేబులోంచి డబ్బులు తీసే కళ్ళనే మేకప్ అంటారు.
అత్తయ్య గారికి బాగా అయింది.
నా ఇష్టం, నా భర్త జేబులో డబ్బులు తీసే హక్కు నాకుంది, తీస్తాను.
మా అత్తయ్య గారు చాలా గడుసు.
డాడీ ప్యాంటు జేబులో డబ్బులు తీస్తే తీసావు, మరి నా ప్యాంటు జేబులో నుంచి ఎందుకు తీసావు?
అది ఇద్దరు ప్యాంట్లు ఒకేలా ఉన్నాయిరా, అందుకే కన్ఫ్యూజ్ అయ్యాను. అయినా డబ్బుల మీద పేరు రాసి ఉంటదేంటి, నీది డాడీదని?
తప్పించుకోవడానికి రీజన్స్ చెప్పాలంటే నీ తర్వాతే అమ్మా.
మా అత్తయ్య గారు గడుసు కాదు, ముదురు.
ఒక పక్క నా జేబులో నుండి తీసేసి ఇంకో పక్క సిద్ధు జేబులోంచి తీసేసి ఆ డబ్బులన్నీ ఏం చేస్తున్నావు?
సమాజ సేవ చేస్తున్నానండి.
సమాజ సేవ అంత పెద్ద మాట ఎందుకమ్మా?
హాయ్ సునంద మ్యామ్, మీరు మా బొటిక్లో ఆర్డర్ చేసిన ధర్మవరం కంచి, ఉప్పాడ పోచంపల్లి శారీస్ కస్టమైజేషన్ చేసి తీసుకొచ్చా అండి. ఈ మంత్లో ఎక్కువ పేమెంట్ చేసింది మీరే సునంద గారు. Thank you.
మా అత్తయ్య గారు బుక్ అయిపోయారు.
నువ్వు చేసే సమాజ సేవ ఇదా?
ఇది సమాజ సేవ కాదు, సొంత సేవ.
ఇది సమాజ సేవ కాకపోవడం ఏంటి? సమాజ సేవే.
అది ఎలాగా?
ఈ చీరలో పని మనిషికి ఒకటి, వంట మనిషికి ఒకటి, బట్టలు ఉతికే ఆవిడకి ఒకటి, ఐరన్ చేసే ఆవిడకి ఒకటి.
ఓహో,
అవన్నీ మీరే కదండి చేస్తారు.
మరి అందుకే అవన్నీ నాకే.
ఆ?